తమిళనాడులోని కోయంబత్తూరులో ఈషా టెంపుల్ చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద శివుని విగ్రహం నిర్మించబడింది. ఈ శివయ్యని ఆది యోగిగా కూడా పిలుస్తూ ఉంటారు. 112 అడుగుల పొడవు, 82 అడుగుల వెడల్పుతో నిర్మించబడిన శివుని తిరునామం ఉన్న ఉక్కు విగ్రహం ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ ఆదియోగి విగ్రహం ప్రపంచంలోని అతిపెద్ద ప్రతిమా శిల్పంగా కూడా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్కి ఎక్కింది. సద్గురు జగ్గి వాసుదేవ్ రూపొందించిన దీని బరువు దాదాపు 500 టన్నులు ఉంటుందని చెప్తారు. ఆదియోగి విగ్రహాన్ని 2017 ఫిబ్రవరి 24వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ ఆదియోగిని దర్శించుకునేందుకు పర్యాటకులు, భక్తులు భారీగా తరలివస్తూ ఉంటారు. ఈషా టెంపుల్లో ప్రతి ఏడాది మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. శివరాత్రి పర్వదినాన ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ప్రఖ్యాత కళాకారులతో అద్భుతమైన సంగీత ప్రదర్శనలు రాత్రంతా కొనసాగుతాయి. ప్రస్తుతం వేసవి సెలవులు కావడంతో పర్యాటకులు ఈషా టెంపుల్ను సందర్శించేందుకు ఆసక్తి చూపుతున్నారు.
తిరగండి.
இங்கே வந்தோடனே 2 மணி நேரம் டிக்கெட் போட்டுருக்குதா?
ధ్యానం.
లేదే, జనాలింగం దగ్గర అమ్మవారి లింగం ఉంది. ఇదిగోమ్మా, ఎద్దుకి చూడు.
బ్లాక్ ఎందుకు ఏమైందో?
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.